నమస్తే, welcome to STUDIO4NEWS. ప్రభుత్వ ఆదేశాల మేరకు ద్విచక్ర వాహనాలు నడిపే ప్రతి ఒక్కరూ హెల్మెట్ ధరించాలని బాపట్ల డీఎస్పీ రామాంజనేయులు అన్నారు. పట్న పోలీస్ స్టేషన్ వద్ద నుండి వాహనదారులకు అవగాహన కల్పిస్తూ హెల్మెట్లతో ద్విచక్ర వాహనాలపై ర్యాలీ నిర్వహించారు. అనంతరం పోలీస్ స్టేషన్ వద్ద నిర్వహించిన విలేకరుల సమావేశంలో ప్రసంగించారు. ఏదైనా అనుకోకుండా ప్రమాదం జరిగినప్పుడు హెల్మెట్ ఉంటే ప్రాణాలను రక్షించుకోవచ్చని, ఫిబ్రవరి 1వ తేదీ నుంచి ద్విచక్ర వాహనదారులు హెల్మెట్ ధరించాలని, లేదంటే కేసులు నమోదు చేయడం జరుగుతుందని బాపట్ల డీఎస్పీ రామాంజనేయులు అన్నారు. వాహనం వెనుక సీటులో కూర్చున్న వ్యక్తికి కూడా హెల్మెట్ తప్పనిసరిగా ఉండాలని, లేదంటే వాహన చట్టం ప్రకారం చలానా రాయడం జరుగుతుందన్నారు. అదేవిధంగా పోలీస్ సిబ్బంది కూడా హెల్మెట్ దర్శించారని రిపీట్ అదేవిధంగా పోలీస్ సిబ్బంది కూడా హెల్మెట్ ను ధరిస్తారని పేర్కొన్నారు. కార్యక్రమంలో పట్టణ CI Rambabu, rural CI Harikrishna సిబ్బంది పాల్గొన్నారు.
బాపట్ల పట్టణం చుట్టుపక్కల ప్రాంతాల ప్రజలందరికీ విజ్ఞప్తి చేసేది ఏంటంటే, ఫిబ్రవరి 1వ తారీఖు నుండి మోటారు వాహనాలపై ప్రయాణం చేసేవాళ్ళు, అంటే టూ వీలర్స్ మీద ప్రయాణం చేసేటువంటి ఎవరైనా సరే, అలాగే వెనక కూర్చున్నటువంటి పిలియన్ రైడర్ కూడా ప్రతి ఒక్కళ్ళు కూడా హెల్మెట్ తప్పనిసరిగా ధరించాలని ప్రభుత్వం ఉత్తర్వులు, ఉన్నతాధికారుల సూచనల మేరకు బాపట్ల పట్టణంలో తప్పకుండా ఇంప్లిమెంట్ చేయడం జరుగుతుంది. దీనికి సంబంధించి ఈ మధ్యకాలంలో రోడ్డు ప్రమాదాలు ఎక్కువ అవటం, అవి నివారించడానికి ఎక్కువగా టూ వీలర్స్ మీదే ప్రమాదాలు జరుగుతున్నాయి. మరణించే వారి సంఖ్య కూడా టూ వీలర్స్ మీద ఎక్కువగా ఉంది. దాన్ని కంట్రోల్ చేయటం, తగ్గించడం కోసం, ఎవరి ప్రాణాలు వాళ్ళు కాపాడుకోవడం కోసం తప్పనిసరిగా హెల్మెట్ ధరించాల్సి ఉంటుంది. లేనటువంటిది ఇప్పటి వరకు కూడా అందరికీ అవగాహన కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగింది. కానీ 1వ తారీఖు నుంచి మాత్రం అందరి మీద చలానా ఇంపోజ్ చేయడం జరుగుతుంది. మీడియా మిత్రులందరూ కూడా దీన్ని ప్రచారం చేసి అందరూ సహకరించాలని కోరుతున్నాం.